ध्यानवासतो ध्यान మానసిక భావోద్వేగ శారీరక ఆధ్యాత్మిక అంశాలతో సహా ప్రపంచ మానవాళి శ్రేయస్సుకు దోహదం చేస్తుంది ఇది నేటి ఉరుకుల పరుకుల ఒత్తిడితో కూడిన జీవితానికి ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది ప్రతిరోజు ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గుతుంది మానసిక శారీరక సంబంధిత కార్యకలాపాలను మెరుగుపరుస్తుంది ధ్యానానికి ఉన్న ఇంతటి మహత్తర శక్తిని గతంలో అనేక మంది మహనీయులు గుర్తించినప్పటికీ ధ్యానాన్ని ప్రతి మనిషి తమ జీవితంలో ఒక భాగం చేసుకోవాలని కలను కన్న మహనీయుడు బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ పత్రిజీ రూపాన ఆధ్యాత్మ మార్గాన ప్రజలంత కదిలేటి దివ్య మార్గం పరమాత్మ రూపం ఈ ప్రపంచాన్ని ధ్యాన ప్రపంచంగా మార్చాలన్న ఉత్కృష్టమైన ఆశయంతో తన చివరి శ్వాస వరకు ధ్యాన ప్రచారం చేసిన ధ్యాన యోగి ఆయన ఈ క్రమంలో పత్రిజీ ఆశయాల మేరకు లక్షలాది మంది ధ్యానులు కొన్ని దశాబ్దాలుగా ధ్యాన సాధన చేస్తూ ఆనాపానాసతి సతి ధ్యానంపై ఎన్నో కరపత్రాలు కార్యక్రమాలు ర్యాలీలు నిర్వహించి ధ్యానం తాలూకు గొప్పదనాన్ని ప్రపంచానికి చాటారు నిస్వార్థంతో ఓ సామాజిక శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని ఆయా మహనీయులు చేసిన కృషికి వారి అద్భుత సంకల్పం ఫలితంగా నేడు ఐక్యరాజ్య సమితి డిసెంబర్ ఇరవై ఒకటో తేదీని వరల్డ్ మెడిటేషన్ డేగా ప్రపంచ ధ్యాన దినోత్సవంగా జరుపుకోవటం అత్యంత గొప్ప విషయం ఇది ధ్యానులకు ధ్యాన ఆసక్తి పరులందరికీ శుభవార్త ఇలాంటి శుభప్రదమైన రోజును కొన్ని దశాబ్దాలుగా పత్రిజీ మహాశైలు ఏటా డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు ధ్యాన మహాయాగం ధ్యాన యజ్ఞాలు నిర్వహించటం ఆ మహనీకున్న అపారమైన దూరదృష్టికి నిదర్శనం ఆ మహనీని నిరంతర శ్రమ ఇన్నాళ్లకు ఫలించి ఇరవై ఒకటిన జరుపుకోవటానికి ఐక్యరాజ్య సమితి వరకు కర్తాల్లో జరిగే పత్రిజీ ధ్యాన మహాయాగాలు ఈ సంవత్సరం నుండి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి వరల్డ్ మెడిటేషన్ డే గా ప్రకటించటం సత్య యుగానికి ఆహ్వానంలా అనిపిస్తుంది హో పత్రిజీ జయ హో పత్రిజీ ജയഹോധ്യത് മൂരുപതിജ്ഞാനി ജന്മ